Left right left right.
ఇక వినండి. స్వాతి, మీరంటే నాకెంతో ప్రీతి, అందుకే రాశాను ఓ మధుర గీతి. నా మనసు ఎగిరింది ఓ పక్షి రీతి, మీ వల్ల కలిగేను నాకెంతో ఖ్యాతి.
ఏమిటండి ఈ న్యూసెన్స్? ఆపండి.
కోపంలో భలేగుంది మీ ఎర్రటి మూతి. Bye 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 bye. మాస్టారు, మీ cycle cycle cycle.
Get lost.
స్వాతిని ఎందుకో పదే పదే చూడాలనిపిస్తుంది. ఆవిడ మాటల్ని రోజంతా వినాలని మహా ఉబలాటంగా ఉంటుంది.
ఏం చేస్తున్నారు?
అబే ఏం లేదు, డైరీ రాసుకుంటున్నాను.
డైరీయా? ఏం రాశారు?
అదే, అది పర్సనల్ డైరీ, పరాయి వాళ్ళు చదవకూడదు.
నేను పరాయిదాన్ని ఎలా అవుతానండి?
డైరీ విషయంలో కట్టుకున్న భార్య కన్నబిడ్డలు కూడా పరాయి వాళ్లే అవుతారు.
మన మధ్య పర్సనల్లు పరాయి మనుషులు అనే భేదం లేదని మీరేగా చెప్పారు.
ఎప్పుడు
మొన్నటికి మొన్న.
చెప్తే చెప్పానులే, ఒకరి డైరీ ఇంకోళ్ళు చదవటం చాలా తప్పు.
ఇంత పొద్దుటే ఎక్కడికి వెళ్తున్నారు?
జాగింగ్కి
మీరు జాగింగ్ కా?
వేకువ జామునే నిద్రలేచి వ్యాయామం చేసినచో శరీరము మెదడు రైలు ఇంజిన్ వలె చకచకా పనిచేయును. ఆరోగ్యమే మహాభాగ్యము. ఆ భాగ్యము సంపాదించుటకు
ఈ పాఠం ఎవరు చెప్పారు?
Drill master.